కాంగ్రెస్ జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రెడ్డి గారి నాయకత్వం శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ.
నమస్కారము. మన వార్డ్ ట్వంటీ సిక్స్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని నాకు పేరు వైశాలి అక్క నిలబడుతుంది. మన వార్డ్ అభివృద్ధి కావాలి, మన నలుగుట్లో ఉండాలి, ఇంకా కార్యక్రమం ముందు సాగాలంటే ఈ అభ్యర్థిని గెలిపిస్తే చాలా సంతోషం మనకి. ఎందుకంటే మన పైగా అన్నయ్య మనోహర్ అన్నయ్య కానీ శ్రీను అన్నయ్య కానీ మాకు చాలా సపోర్ట్గా ఉన్నారు. ఆ కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే ముందర ఇవే పనులు కాదు, ఇంకా వేరే చాలా పనులు ఉన్నాయి మన వార్డుకి. మన ముందు అది చూసుకోవాలి, క్యాండిడేట్ని చూడకుండా మన పార్టీని చూసుకుని గెలిపిస్తే చాలా సంతోషంగా ఉంటుందని మేము అందరినీ అభ్యర్థిస్తున్నాము. కాంగ్రెస్ పార్టీకి మీ ఓటు చేయాలని చాలా సం హృదయపూర్వకంగా అడుగుతున్నాను నేను.
వార్డు నెంబర్ ఇరవై ఆరు ప్రజలందరికీ పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నా, నమస్కారాలు తెలుపుతున్నా. మనోహర్ రెడ్డి గారు యువకుని గుర్తించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా రాజీవ్ గౌడ్, మిస్సెస్ రాజీవ్ గౌడ్ గారిని నిలబెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చేకూర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతున్నా. దానితో పాటు వార్డులో ఇంతకుముందు పది సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలన జరిగింది. బీఆర్ఎస్ పరిపాలనలో ఏ కౌన్సిలర్ అయినా, ఏ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినా, ఏ నాయకుడైనా, బీఆర్ఎస్కు సంబంధించిన నాయకులు ఎవరైనా వార్డుని పట్టించుకోపోలేదు. ఒక్క మా ఒక్క వీధిలో ఒక్క డ్రైనేజ్ కూడా బాగాలేదు. వీధి దీపాలు ఎక్కడ ఒక్కనే ఆగిపోయినాయి. అభివృద్ధి అనేదే లేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చి మేము అభివృద్ధి చేస్తాం, మేము ఉన్నాం, అది ఉన్నాం అంటని చెప్పి మాయమాటలు చెప్పి పబ్బం గడుపుకోనికి చూస్తున్నారు. అది ఎప్పుడూ నమ్మరు పబ్లిక్. అందులో వార్డు నెంబర్ ఇరవై ఆరు ప్రజలు అస్సలు నమ్మరు. ఒకటే చెప్తున్నా అందరికీ, రాజీవ్ గౌడ్ అంటే వార్డులోనే పుట్టిండు, వార్డులోనే పెరిగిండు, వార్డులోనే ఉంటాడు, మీకు అందుబాటులో ఉంటాడు, ఇరవై నాలుగు గంటలు సేవ చేస్తాడు. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన కొత్త నాయకులు ఉన్నారు, వాళ్లకు ఓటేసి మీరు గెలిపిస్తే వాళ్ళని నెగ్గుకుంటూ పోవాలి మీరు. అదే యువకుడు రాజు గౌడ్ గారిని గెలిపిస్తే మిమ్మల్ని అందుబాటులో ఉండి ఫోన్ చేస్తే మేము మీరు ఎక్కడున్నారో నెగ్గుకుంటూ వచ్చే వ్యక్తిత్వం వస్తుంది రాజు గౌడ్. కాబట్టి చెప్తున్నా, వాళ్ళ ప్రజలు కూడా అందరు గమనిస్తున్నారు. ఏ గల్లీలోకైనా ఎవరు నోట విన్నా ఒకటే ఒకటే ఒక మాట వినబడుతున్నది, వార్డు నెంబర్ ఇరవై ఆరులో అభివృద్ధి అయిందంటే కీర్తిశేషులు, పూజ్యులు, గౌరవనీయులు కుంచెం కృష్ణ గారు మాజీ కౌన్సిలర్ అతని వేసిన రోడ్లే అని చెప్తున్నారు తప్ప వేరే ఏ నాయకుడు వచ్చి వేసిన రోడ్లు అని ఏం చెప్పుకోవచ్చును. అతనితోనే అభివృద్ధి అయింది, అక్కడనే అంతమైంది అంటని చెప్పి రాజు గౌడ్ గారిని వారి మిస్సెస్ని అగర్ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే ఖచ్చితంగా అభివృద్ధి ఎక్కడైతే ఆగిందో అక్కడ నుంచి మళ్ళీ అభివృద్ధి చేసే ప్రయత్నం ఖచ్చితంగా జరుగుతుంది. ఎమ్మెల్యే గారి అండదండలతో ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మన తాండూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ ఉన్నది. వార్డుల కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తేనే మనకు అభివృద్ధి జరుగుతుందని నేను అనుకుంటున్నా. నమ్మకండి, ఒకసారి ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ చేకూర్తుకు భారీ మెజార్టీతో ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నా ప్రతి ఒక్కరికి.